Hi friends, welcome to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు ఒక కొత్త అప్డేట్ గురించి మాట్లాడుకుందాము. అదేంటంటే central ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైనింగ్లో diploma admissions. ఈ central ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైనింగ్లో diploma కోర్స్ చేయాలంటే కనుక మనం admissions జరుగుతున్నాయి. దీనికి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్ హైదరాబాద్ బాలానగర్లో ఉన్న Central Institute of Tool Designing అనే ఇన్స్టిట్యూట్లో మనం అప్లికేషన్ ఆఫ్లైన్ మోడ్లో ఇవ్వవచ్చు. అలాగే ఆన్లైన్ మోడ్లో ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను diploma కోర్సులో జాయిన్ అవ్వడానికి అప్లికేషన్స్ మనం పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇది నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో ఏర్పాటైనటువంటి సంస్థ. ఇందులో certificate, diploma, post diploma, post graduate diploma, M E, M Tech కోర్సులు ఉన్నాయి. ప్రస్తుతం diploma కోర్సులకు నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి డిప్లొమాలో జాయిన్ అవ్వాలనుకుంటే ఎవరైనా దీనికి అప్లై చేయండి. ఈ డిప్లొమాలో ప్రధానంగా నాలుగు కోర్సులు ఉన్నాయి. అవి diploma in tool die and mould making, diploma in electronics and communication engineering, diploma in automated and robotic engineering robotics engineering, diploma in production engineering. Friends, ఇలా నాలుగు మొత్తం నాలుగు కోర్సులు ఉన్నాయి. ఒక్కొక్క కోర్సుకి వచ్చి అరవై సీట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫస్ట్ కోర్సులో మాత్రం diploma in tool die and mould making course, ఈ ఒక్క కోర్సు మాత్రం ఫోర్ ఇయర్స్ ఉంటుంది. మిగతా మూడు కోర్సులు ఒక్కొక్క కోర్సు త్రీ ఇయర్స్ ఉంటుంది. పై కోర్సు మాత్రం ఫోర్ ఇయర్స్ చదవాలి. మిగతా మూడు కోర్సులు ఒక్కొక్క కోర్సు వచ్చి మూడు సంవత్సరాలు చదవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ దీనికి వచ్చి టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది. టెన్త్ క్లాస్లో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్తో పాస్ అయితే సరిపోతుంది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అయితే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్కులు ఉంటే చాలు. ఏజ్ లిమిట్ వచ్చి nineteen to twenty five. S C ఎస్టీలకు ఐదేళ్ళు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ వచ్చి నేషనల్ లెవెల్ ఎగ్జామ్ ద్వారా సెలక్షన్ చేస్తారు. అప్లికేషన్ వచ్చి ఆన్లైన్, ఆఫ్లైన్ మోడ్లు రెండింటిలో చేయొచ్చు. ఇక ఎగ్జామ్కి వస్తే టెన్త్ క్లాస్ లెవెల్లో ఉంటుంది. అది మ్యాథ్స్, సైన్స్, ఇంగ్లీష్ సబ్జెక్టులు ఉంటాయి. దాంతోపాటుగా యాప్టిట్యూడు, జనరల్ నాలెడ్జ్లపై క్వశ్చన్స్ ఉంటాయి. ఫ్రెండ్స్, అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చి మే ట్వంటీ టూ. అలాగే exam May twenty five. Entrance test వచ్చి మే ట్వంటీ ఫైవ్ ఉంటుంది. దీని ఇక్కడ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. కావాలంటే మీరు వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. ఫోన్ నెంబర్స్ ఉన్నాయి. అలాగే ఈమెయిల్ అడ్రస్ ఉంది, వెబ్సైట్ అడ్రస్ కూడా ఉంది. మీరు అప్లై చేయాలనుకుంటే త్వరగా అప్లై చేయండి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ కూడా అప్లై చేయండి. టెన్త్ క్లాస్ ఎలిజిబిలిటీతోనే ఈ కోర్స్ చేయవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అప్లికేషన్ వచ్చి మళ్ళీ గుర్తు చేస్తున్నాను ఫ్రెండ్స్, ఆఫ్లైన్ మోడ్, ఆన్లైన్ మోడ్లో కూడా ఉంటుంది. హైదరాబాద్కి దగ్గరలో ఉన్నవారు, హైదరాబాద్లో ఉన్నవారు ఇన్స్టిట్యూట్కి వెళ్ళి అప్లికేషన్ ఇవ్వ ఇవ్వవచ్చు. దూరంగా ఉన్నవారు ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేటు. ఇలాంటి అప్డేట్ల గురించి మా ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటివరకు ఈ వీడియో చూసిన వారందరికీ ధన్యవాదాలు.